హాయ్ అండి, ఈరోజు వీడియోలో పాలక్ పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా పాలను ఓ ప్యాన్లో తీసుకోవాలి. నేనైతే అర లీటర్ కన్నా ఎక్కువ తీసుకుంటున్నాను. తీసుకొని వాటిని బాయిల్ చేయాలి. ఇలా బాగా బాయిల్ అయినాక ఒక నిమ్మకాయ చెక్కను తీసుకొని అందులో పిండాలి. పిండిని కొద్దిసేపటికి అలాగా కలుపుతూ ఉంటే ఇలా పాలు విరుగుతాయి. ఈ విరిగిన పాలను వడపెట్టుకోవాలి. ఒక వడజల్లెడ తీసుకొని అందులో ఒక వైట్ క్లాత్ వేసి అందులో ఈ విరిగిన పాలను వేయాలి. ఈ విరిగిన పాలలో వాటర్ కూడా మొత్తం వేసాక వాటర్ వేయాలి. ఎందుకంటే మనం నిమ్మకాయ వేసాం కదా, ఆ పులుపుదనం అన్నది పోవడానికి చేదుగా ఉండకుండా వాటర్ వేయాలి. వాటర్ వేసినాక గట్టిగా పిండాలి చేతితో ఇలా పట్టుకొని చూపిస్తాను చూడండి. అలా పిండినాక వాటర్ కొద్దిగా పోతుంది. ఇంకా ఉన్న వాటర్ కూడా పోవడానికి ఒక క్లాత్ తీసుకోవాలి. కాటన్ క్లాత్ తీసుకుని అందు మీద ఇది పరిచి ఇలా కలపాలి. బరువు పెట్టి 3-4 గంటలు ఉంచాలి. 3-4 గంటలు ఉంచినాక చూస్తే ఇగోండి పన్నీర్ రెడీ అయింది. ఎక్కువ పాలు తీసుకుంటే మందంగా లావుగా బాగా వస్తుంది. నేను మీకు చూపించడం కోసం చెప్తున్నాను అనమాట. మీకు లావుగా కావాలన్నా తిక్కుగా కావాలన్నా ఎక్కువ పాలు ప్రిపేర్ చేసుకుని లావుగా పెట్టుకోవచ్చు. ఇవి కట్ చేసి చూపిస్తాను చూడండి. సేమ్ మన విశాఖ డైరీలో అయినా ఎలా తీసుకుంటాం సేమ్ వండినా సరే అలాంటి టేస్టే అనిపిస్తుంది మీకు.
తీయమంటావా?
ఇదిగోండి కట్ చేస్తున్నాను. నీట్గా ఎలా కట్ అవుతుందో చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఉన్న పాలతోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు అప్పుడప్పుడు తినాలనిపించేటప్పుడు అంతాను హెల్త్కి కూడా మంచిది అండి. పీస్ పీస్గా మనం సేమ్ బయట తెప్పించినట్టే ఉన్నట్టుంది, అలా అనిపిస్తుంది. అలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.